జిఎంటీవీలోని బ్రేకింగ్. పలమనేరులో రైతులకు అండగా చేపట్టిన జనసేన పార్టీ నాయకత్వ దీక్షను పోలీసులు అడ్డుకున్నారు. శిబిరాన్ని ఎత్తి తగలేశారు. తొలగించి అనుమతులు ఇవ్వకుండా శిబిరాన్ని తొలగించి దీక్షలు చేపట్టకుండా అడ్డు తగిలారు. అయితే నాయకులు ఇలా మాట్లాడారు.
నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారము. నా పేరు పూల చైతన్య, జనసేన పార్టీ కోఆర్డినేటర్ని. ఈరోజు మా అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రైతుకి నివార్ తుఫాన్ వలన జరిగిన నష్టపరిహారము ఆయన ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు ఇవ్వడం ఇవ్వాలని చెప్పేసి కోరారు. దాంట్లో తక్షణ సాయం కింద పదివేలు ఇవ్వమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కానీ దాన్ని పట్టించుకోలేదు. దాంతో ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు ఆయన దీక్ష చేపట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా పలమనేరు నియోజకవర్గం నుంచి జన సైనికులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ వచ్చి ఈరోజు దీక్షా శిబిరం కాడికి రావడం జరిగింది. దీక్ష దీక్షా శిబిరం కాడికి వచ్చిన వెంటనే మీకు పర్మిషన్ లేదని చెప్పేసి పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు. ఆ తర్వాత మేము పర్మిషన్ తీసుకురావాలని చెప్పేసి సీఏ గారి దగ్గరికి పోయాము. ఆ సీఏ గారి దగ్గర పోతే మాకు ఫార్వర్డ్ చేశారు డిఎస్పీ గారికి. డిఎస్పీ గారి దగ్గరికి వెళ్తే అక్కడ మన డిఎస్పీ ఆఫీస్ దగ్గర వెళ్తే సార్ మీటింగ్లో ఉన్నారని చెప్పారు. క్రైమ్ క్రైమ్ మీటింగ్లో క్రైమ్ మీటింగ్ ఆఫీస్ ఎక్కడ జరుగుతుందని అంటే గంగవరంలో జరుగుతుందని చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత గంగవరం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆడ వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి చెప్పి ఏం చెప్పినారంటే, సార్ మీటింగ్లో ఉన్నారు, దయచేసి మీరు ఇప్పుడు రావద్దని, సాయంత్రం మూడు గంటల పైన రాండి అని చెప్పినారు. మేము నిన్ననే మేము ఈ వినతి పత్రం తీసుకుని వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరు అని ఒక మాట కూడా ఎవరు చెప్పాలి, పర్మిషన్ ఇవ్వడం లేదు మాకు. మరి మేము దానికి ఏం చేయాలని అడిగితే మీరు ఇక్కడ మీటింగ్ మీరు దీక్ష చేసేదానికి ఒప్పుకోవడం లేదు, పోలీసులు అడ్డుకున్నారు. దాంట్లో భాగంగా మేము ఈరోజు ఈ పరిస్థితికి రోడ్డు మా రోడ్డు మీద కూర్చొని చెప్పాలి చేయాల్సి వచ్చింది. జై జనసేన, జై హింద్.
ఇప్పుడు మీ డిమాండ్, ప్రధానమైన డిమాండ్, మీ అధ్యక్షుడు చెప్పిన
మా పవన్ కళ్యాణ్ డిమాండ్ తక్షణ సహాయం కింద పదివేల రూపాయలు ఇవ్వడం అనే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగారు.
ఒకటి, మీరు ఇలాగే ఇక్కడే కూర్చొని మీరు దీక్షకి మీ అండగా, మీ అధ్యక్షుని అండగా మీరు చేస్తారా?
తప్ప తప్పకుండా తప్పకుండా ఈ దీక్షని మేము కొనసాగిస్తాము.
రైతులకు అండగా తప్పకుండా చేస్తారా?
మా ఆదే పవన్ కళ్యాణ్ ఆదేశిస్తే మేము ఎప్పుడు ఇక్కడే ఉండి చేయాల్సింది కోరుకుంటాము. వాళ్ళు తక్షణమే వెంటనే పదివేల రూపాయలు చెల్లిస్తే బాగుంటుంది, లేదంటే మేము దీక్షను కంటిన్యూ చేస్తాం.
మీ అధ్యక్షుడు చెప్పిన విధంగా ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు మీరు ఇక్కడే కూర్చొని దీక్ష చేస్తారనేసి.
మా పని అది సార్. మేము రైతుల పక్షాన్ని నిలబడేదానికే ఈరోజు మేము నిలబడాము. మాకు రైతులని మన మన రాష్ట్రానికి వెన్నెముక లాంటి వాళ్ళు వాళ్ళు ఈరోజు వాళ్ళు బియ్యం పండిస్తే మనం తీసుకొని తింటున్నాం. ఈరోజు అదే బియ్యం ఈరోజు మనకి రైతులకు ఎంత నష్టపోయినారో మీరు అందరూ తెలుసు. జిల్లా మొత్తము దగ్గర దగ్గర కొన్ని లక్షలు మనకి పంట నష్టం జరిగింది. దాన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. కనీసం జనసేన పార్టీ అనేది ముందుకు వచ్చి ఈరోజు చేస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి అధికారులు కావచ్చు, ఈ మన రూల్ మన ఎమ్మెల్యే గారు కావచ్చు, వీళ్ళందరూ ఇట్లా పోలీసులు పంపిస్తే ఏం న్యాయం సార్? దయచేసి వాళ్ళకి ఏం న్యాయం చేయగలుగుతారో నేను న్యాయం చేయాలని కోరుతున్నాము. జై జనసేన.
జై బోలో భారత్ మాతా కీ జై హింద్.
రైతు పక్షాన మా నాయకుడు చేపట్టిన దీక్షకు మద్దతుగా సంఘీభావంగా ఈ పోరాటం ఆగదని వారు స్పష్టం చేశారు. ఇలాగే ఎక్కడైనా సరే దీక్షకు మేము పూనుతామని, ఏమి ఎదురైనా కూడా దీక్ష ఆగదని వారు స్పష్టం చేశారు.
Please subscribe our Gem T V channel. Click the bell icon, share the video. Thank you for watching.